ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఒక 2-3 ఇష్యూస్ మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. దీనికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డోన్ నియోజకవర్గాన్ని నుంచి అబ్జర్వర్గా ఆయన సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్గా మొన్న మన గవర్నమెంట్లో ఆయన కూడా చైర్మన్ పదవి ఇచ్చారు. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో ఫస్ట్ సీట్ అనౌన్స్ చేసింది 24లో ఆయన సీటే కర్నూలు జిల్లాలో. కాకపోతే మళ్ళా ఈక్వేషన్స్లో ఆయనకి బాబు గారు ఇవ్వలేకపోయారు, సీనియర్ నాయకులు. అదేవిధంగా డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కూడా పనిచేశారు. అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా కూడా పార్టీకి సేవలు అందించారు. వాళ్ళని ఈరోజు మన నియోజకవర్గంలోకి రావటం చాలా సంతోషం. మనస్ఫూర్తిగా మనందరి తరఫున ఆయనకి అభినందనలు, శుభాభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా వేదిక మీద ఉండే అందరూ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ముఖ్య నాయకుల వరకు అంటే పొద్దున మధ్యాహ్నం అనుకున్నాం, అంటే లేట్ అయితే మళ్ళీ ఎందుకని చెప్పేసి ఇవాళ 28 కాబట్టి దగ్గర 2వ తారీఖే మన కార్యక్రమం ఉంది, ఓసారి మన వాళ్ళందరితో కూడా మాట్లాడదామని చెప్పి ఆ టైంలో మధ్యాహ్నం అనుకున్నాం. అందరికీ ఫోన్ చేసి మెసేజ్ పెట్టమని చెప్పేసి చెప్పాం. దానికి ముఖ్య ఎవరైతే డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారో అదేవిధంగా బూత్ ప్రెసిడెంట్స్, క్లస్టర్స్, ముఖ్య నాయకులు అందరికి కూడా కబురు చేశాం. వచ్చిన పిలవగానే ఈరోజు వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఒకసారి మనం ముందుది గమనించుకుంటే మనం ఏది చేసినా కూడా ఒంగోలు, ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఏది చేసినా కూడా పార్టీ తరఫున చేసిన ఏ కార్యక్రమం చేసినా సక్సెస్ఫుల్ చేశాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు కొత్తది ఏది పెట్టినా కూడా ముందు మన దగ్గరే ట్రైల్ వేస్తారు, వేసి ఒంగోలులో సైడ్ పెట్టండి, ఒంగోలు అయితే బాగా చేస్తారని చెప్పి మన దగ్గర పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు మహానాడు ఆ విధంగానే పెట్టారు. మహానాడులోనే మన ఒంగోలు జరగటం మహానాడు తర్వాత నుంచే రాజకీయంగా కూడా ఊపందుకుందనేది మనం చెప్పేది కాదు, ఈ రోజు కనపడ్డా కూడా అందరూ కూడా చెప్తూ ఉంటారు. అదేవిధంగా యువగళం కూడా ప్రకాశం జిల్లా అంతకుముందు జరిగింది ఒక ఎత్తు అయితే, ప్రకాశం జిల్లాలో మొదలుపెట్టినప్పటి నుంచి మన ఒంగోలులో జరిగిన యువగళం ఈ రోజుకి కూడా కనపడ్డప్పుడల్లా మన లోకేష్ గారు చెప్తానే ఉంటారు, డీజే అన్న ఒంగోలు అంటే అదిరిచ్చే ఆ రోజు అది అది ఈ రోజుకి కూడా చెప్తానే ఉంటారు. ఆ విధంగా మనం కూడా ఏది చేసుకున్నా కూడా ఒక చిత్తశుద్ధితో మనం పనిచేస్తాం. అదేవిధంగా మనకి రైతులు, మహిళలు వచ్చేటప్పుడు ఆ రోజు రైతులు, రాజధాని రైతులు ఇబ్బందులు పడి వాళ్ళంతా పాదయాత్ర చేస్తే దాన్ని ఒక ప్రత్యేకంగా మనం కూడా ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ కూడా తెలుసు. అయినా కూడా అది కూడా సక్సెస్ చేసి రైతుల్ని అన్ని విధాలుగా కూడా వాళ్ళని ఇబ్బంది లేకుండా మన నియోజకవర్గాల నుంచి మన జిల్లా నుంచి పంపించేదాకా మనం అందరం కూడా కలిసి ఆ రోజు టౌన్లో పాదయాత్రలో కూడా ఉండి దాన్ని జయప్రదం చేసి వాళ్ళందరికీ కూడా రైతుల్ని గౌరవించి పంపించింది కూడా మన దగ్గరే జరిగిందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇలాంటిది ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ఒక పద్ధతి ప్రకారంగా సక్సెస్ఫుల్గా చేశాం. కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గారు మళ్ళా రేపు 1,00,000 కోట్లు శంకుస్థాపన చేయబోతున్నారు. 5 సంవత్సరాలు వెనకబడ్డాం. అంతకుముందు చేసిన రాజధాని దానితోటి ఆగిపోయి ఆ తర్వాత జరిగిన ఎపిసోడ్లంతా కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆయన వస్తున్నారు కాబట్టి మన బాధ్యతగా మనం కూడా అందరం కూడా కలిసి వెళ్ళాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఖచ్చితంగా 5,000 మనకు టార్గెట్ ఇచ్చారు. 5,000 మందిని మనం ఒక పద్ధతి ప్రకారంగా ఏ డివిజన్కి ఎంతమంది వస్తారు, లేకపోతే ఏ విలేజ్కి ఎంతమంది వస్తారో మండలాల నుంచి దాన్ని కూడా మీరు అందరూ కూడా ఒకసారి కూర్చొని ఎక్సర్సైజ్ చేసి దానికి అన్నీ కూడా పేర్లు ఇవ్వండి. ఏ బస్సుకి ఏ విలేజ్కి ఎవరు లీడ్ తీసుకుంటారు, అదేవిధంగా మన డివిజన్కి ఎవరు లీడ్ తీసుకుంటారు, మీకు దానికి కావాల్సిన వసతులు ఏం కావాలి అనేది కూడా అవన్నీ కూడా దాని పద్ధతి ప్రకారంగా ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేకుండా దాన్ని కూడా చర్యలు తీసుకుంటాం. దాన్ని మనం ఒక పద్ధతి ప్రకారంగా ఏదో వచ్చింది బస్సు ఎక్కేమనేది కాదు, మళ్ళా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అందరూ ఉన్నారా లేరా, మన బస్సులో వాళ్ళు 40 మంది ఐదు వస్తే 40 మంది మన వాళ్ళు ఎక్కారా లేదా అనేది కూడా మనం భద్రంగా మళ్ళీ మన ఇంటికి చేరే విధంగా దానికి రెస్పాన్సిబుల్గా ఒక పర్సన్ ఉండేటట్టుగా దాన్ని అన్నీ కూడా చర్యలు తీసుకోవడానికి మనకి ఇంకా టైం ఉంది కాబట్టి దాన్ని అన్నీ కూడా పేర్లు కూడా అన్నీ రాసుకొని దాని పద్ధతి చేయాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి దీన్ని కూడా జయప్రదం చేసుకోవాలి. ఖచ్చితంగా 2వ తారీఖున మన జిల్లా నుంచి, మన ఒంగోలు నుంచి దగ్గర దగ్గర 120 బస్సులు ఆల్రెడీ బస్సులు కూడా చెప్పేశాను. 120 బస్సులు తగ్గకుండా అందరం కూడా మనం వెళ్ళేటట్టుగా మీరందరూ కూడా దాని ప్లాను రెడీ చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు ముఖ్య నాయకులకి మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దానికోసం ఈరోజు ప్రత్యేకించి మనం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. దాన్ని కూడా మనం అందరం ముందుగా చెప్తే అందరూ కూడా దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తారనే ఉద్దేశంతో అదొకటి పెట్టాం.